నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ప్యాకేజీ స్టార్ అంటారు, కాకినాడ కాజా అంటారు,
ఉమ్. ఉమ్.
చాలా పేర్లు ఉన్నాయి ఈవిడికి. ఈవిడి శ్యామల, శ్యామల రెడ్డి, శ్యామల అంటే ఒక రెడ్డి రెడ్డి యువకుడిని, అంటే ఒక ఫోర్ ట్వంటీని, రెడ్డి ఫోర్ ట్వంటీని పెళ్లి చేసుకుంది.
శ్యామల. ఓకే ఓకే. ఉమ్, ఉమ్. శ్యామల రెడ్డియా? ఆ. ఓకే.
వాడి మీద బోలెని పోలీస్ కేసులు ఉన్నాయి, ప్రజల సొమ్ము బోలెని రకాలుగా మాయం చేశాడు, రియల్ ఎస్టేట్ దందాల్లో ఈ మొగుడు పెళ్ళాలు బోల్డన్ని చేశారు.
ఉమ్. ఉమ్.
ఈవిడ గురించి అయితే ఇంకా మనకు పూర్తిగా వివరాలు మనం తెలియదు, మనం మాట్లాడకూడదు పర్సనల్ విషయాలు.
తెలిసిందే మాట్లాడాలి సార్.
కానీ ఏదో అమెరికాలో ఏదో ఈవిడికి డాలర్స్ రేట్లు ఏంటంటే చెప్తారు, ఈవిడి గురించి చాలా చెప్తారు.
ఉమ్, అవును. ఆ, ఆ, అయ్- అవును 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 అవును.
మన మన ఛానల్ కుర్రోళ్ళందరికీ తెలుసు, ఎందుకంటే మన ఛానల్ని సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది అమెరికాలో కూడా ఉన్నారు.
ఉమ్. ఉహుం.
వాళ్ళు చెప్తారు చాలా విషయాలు, వాళ్ళకి తెలిసిన ఈవిడ పర్సనల్ విషయాలు కూడా వాళ్ళు చెప్తారు.
ఉమ్. ఓకే
కానీ అవి మనం మాట్లాడద్దు. కాదే మన కామెంట్ బాక్స్లో మన వీడియో కింద వాళ్ళందరినీ కామెంట్లు చేయమని చెప్దామండి.
ఓకే.
ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఈవిడ గురించి తెలిసినాయి అని చెప్పారు, అంతకుముందు కూడా చాలామంది కామెంట్లు పెట్టారు.
ఉమ్. ఆవిడ గురించి ఏం తెలిసినా కూడా. ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇప్పుడు కామెంట్లు పెడితే మన ప్రేక్షకులు మిగతా వాళ్ళు చూసుకుంటారు అట్లన్నింటినీ. ఈవిడ గురించి మనం మాట్లాడము, అట్లాంటివి మనం మాట్లాడము, కానీ ప్రజలకు నిజాలు తెలుస్తాయి.
అవునులేండి సార్. ఓకే.
ఈ శుద్ధపూస, శుద్ధపూస కాదు, పత్తి ఇత్తు అంటే పత్తి గింజ అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
గింజ అంటే మళ్ళీ మీరు ఏదో అనుకున్నారు,
నేను అనుకోను సార్, నాకంత నాలెడ్జ్ లేదు సార్ వాస్తవంగా. అమ్మో.
పత్తి గింజ.
ఆ.
ఈవిడ మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిస్తాను, ఒకసారి చూడండి.
మీరు ఎలాగో మీ సూపర్ సిక్స్ హామీలు గాలికి వదిలేశారు, కరెంట్ తీగలపై ఆరేశారు. అందుకే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షాన నిలబడి పోరాటం చేస్తోంది. డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున కరెంటు ఛార్జీల బాధలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టేటువంటి ఈ పోరుబాటలో ప్రతి నియోజకవర్గంలోనూ విద్యుత్ కేంద్రాలయాల దగ్గరికి వెళ్లి సంబంధిత అధికారులకు వినతి పత్రాలు అందించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాటకు సిద్ధమవుతోంది. దీంట్లో ప్రతి ఒక్కళ్ళు పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Make Andhra great again with Jagananna. మళ్లీ తిరిగి మన ఆంధ్ర రాష్ట్రాన్ని గొప్పగా మార్చుకుందాం జగనన్నతో. జై జగన్.
ఎన్నో తారీఖు అండి సార్ ఆ ధర్నా ఏదో చెప్తుంది, తారీఖు ఏదో చెప్తుంది.
డిసెంబర్ డిసెంబర్ ఏదో తారీఖు చెప్పింది ఆడ,
ఓకే సార్, నేను తారీఖు చూసుకుంటానులేండి. నేను వస్తా, బయట వాళ్ళంటే పక్కన పెడదాం. నా నా ఆ, ధర్నాకి ఆ ధర్నాకి ఎక్కడికి వస్తుందో చెప్తే కాకినాడ అంటున్నా.
ఏదో ధర్నా చేయటానికి వస్తుందంట ఈవిడ కాకినాడ.
ఉమ్, ఓకే.
మరి ఈవిడైతే ఏపీలో ఉండదు, ఎక్కడో కూర్చొని విషం కక్కుతూ ఉంటుంది ఏపీ మీద, ఎక్కువ అమెరికా తిరుగుతూ ఉంటుందంట.
ఉమ్. అదే సార్, అదే ఏంది, అదే ఇందాక మీరు ఒక మర్మం చెప్పారు, నాకు తెలుసు సార్. ఆవి- ఆవిడ పర్సనల్, మనకు అనవసరం.
అది మనం మాట్లాడాం.
మా నాది ఒక ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం, ఆవిడ ఉండేది తెలంగాణలో. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడకి ఇచ్చే పేమెంట్లు డబ్బులు సరిగా ఇచ్చినాడో లేదో తెలియదు.
తొమ్మిది లక్షలు అంట నెలకి.
ఓరినాయనా పా, ఏమి లైఫ్ సార్ అది.
అధికార ప్రతినిధి పదవి ఇచ్చారు మళ్ళీ ఈవిడికి. ఎవరో తెలుసా అధికార ప్రతినిధులు ఈ మధ్యన?
చెప్పండి సార్.
ఈవిడొకటి, ఈ మధ్యన ఇంకొక వ్యక్తికి ఎవరికి అధిక గోరంట్ల మాధవ్, గోరంట్ల మాధవ్కి ఈయనకి ఈవిడికి అధికార ప్రతినిధి పదవులు ఇచ్చారు.
నాకు తెలుసు. ఎస్ ఎస్
సరిపోతారు ఇద్దరు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఈ అధికార ప్రతినిధి అధికార ప్రతినిధి దగ్గరికి వెళ్తే వీడియో కాల్స్ పెట్టుకొని ఇద్దరు
సమస్యల పైన డిస్కషన్ చేసుకుంటారు, అది తప్పేం లేదు.
చేసుకుంటారు. వాళ్ళకున్న సమస్యల మీద వీడియో కాల్ పెట్టుకొని డిస్కస్ చేసుకుంటారు.
సమస్యల పైన, ప్రజా సమస్యల పైన బాగుంటుంది సార్ కాంబినేషన్.
ప్రజా సమస్యలు అనొద్దు, వీళ్ళిద్దరికి ఉన్న సమస్యల గురించి వాళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటారు. ఎందుకంటే ఆయన రిటైర్డ్ ఎంపీ కదా, ఓడిపోయిన ఎంపీ, రిటైర్డ్ ఎంపీ అంటే ఆయన దగ్గర బోల్డు డబ్బు ఉంది.
మన వాళ్ళకి అర్థమవుతుందిలేండి సార్. అవును అవును
ఆ కియా వాళ్ళని వాళ్ళని వీళ్ళని బెదిరించి కూడా బోల్డు డబ్బు నొక్కేశాడు.
అవును
ఆ ఇసుక గిసుక ఎర్రమట్టి అంతా దోపిడీ చేశాడు.
ఓకే.
సో ఆయన దగ్గర డబ్బు ఉంది. ఈవిడికి కొన్ని సమస్యలు ఉన్నాయి. వీళ్ళిద్దరూ అధికార ప్రతినిధులు, ఇద్దరు చర్చించుకుంటారు ఇక.
సబ్జెక్టులకి సరే కాంబినేషను ఏంటంటే నీకు అవినీతి గురించి బయటపడకూడదు. నీకు ఎంతసేపు ఆంధ్ర రాష్ట్రము దువ్వాడ శ్రీనివాసు లేకుంటే ఈ శ్యామల లేకుంటే గోరంట్ల మాధవు టాపిక్ మొత్తం ఈ రొచ్చులో తిరుగుతూ ఉండాలి.
అసలు జగన్మోహన్ రెడ్డి చూడండి, పెద్ద పెద్ద కళాకారులు వీళ్ళందరూ, కళాకారుల్ని పోషిస్తాడు జగన్మోహన్ రెడ్డి.
కళాకారులు సార్ మీకు తెలియదు సార్, ఆయన మాస్టర్ మైండ్ మీకు అర్థం కాదు. నువ్వు అవినీతి గురించి మాట్లాడకూడదు. నువ్వు ఎవరి గురించి మాట్లాడాలా? గోరంట్ల మాధవ్ గురించి మాట్లాడాలా. ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మైండ్ సెట్ డైవర్షన్ ఆ విధంగా చేస్తారు వీళ్ళు. పెద్ద విషయమేం కాదు. నువ్వు ఏం మాట్లాడతావు? అంబటి రాంబాబు ఒరే నాయన చంద్రబాబు నాయుడు ఇదేదో కరెంటు బిల్లు పెంచాడంట, అది మాట్లాడుతున్నా నిజమేనా అని ప్రజలు అది ఆలోచన చేసే విధంగా అట్టుండదు సబ్జెక్టు. అంటే లేదా జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతుల గురించి సబ్జెక్ట్ అట్టుండదు. అంబటి రాంబాబు సుకన్య అంట సంధ్య అంట వైసీపీ వాళ్ళు ప్రచారం చేసేది, టీడీపీ వాళ్ళు కాదు సార్. ఇది వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తారు టాపిక్ డైవర్షన్లో భాగంగా. ఇంకా అదేవిధంగా దువ్వాడ శ్రీనివాసు ఇంకా ఇవన్నీ అది పెద్ద love story.
అదే పెద్ద లవ్ స్టోరీ అది, nineteen forty two love story అది.
నీకు డైవర్షన్ అంతా ఎక్కడా ఉండదు. వైసీపీ ఈ యొక్క అధికార ప్రతినిధులు ఈ రేంజ్లోనే ఉంటుంది. ఈ గ్యాప్లో ఏం చేస్తారు,
బుద్ధి మార్చుకోలే ఇంకా జగన్మోహన్ రెడ్డి.
అక్షరాల వాళ్ళు చేసిన అవినీతి బయటపడకూడదు, దానికి వీళ్ళు సైంధవులు మాదిర వీళ్ళు హ్యాడ్ కోర్ హ్యాడ్ కోర్గా పనిచేస్తూ ఉంటారు. అది వేరే సబ్జెక్టు. క్లియర్గా ఈ మీరు అడిగిన ప్రశ్నకి అయితే అందరి విషయం పక్కన పెడదాం, నా విషయానికి చెప్తున్నా.
చెప్పండి.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మా ఇంట్లో సార్ నాలుగు లైట్లు ఉన్నాయి, రెండు ఫ్యాన్లు ఉన్నాయి, ఒక్క ఫ్రిడ్జ్ ఉన్నది. ఏసీ వేసుకుంటాను, ఎండాకాలం వచ్చి వేసుకుంటాను. మొత్తం ఓవరాల్ బిల్లు ఎంత వచ్చేదంటే ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఎక్కువ వాడేస్తే అది అయిపోయిందా. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పుడు అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన దిగిపోయే వరకు ఈ తొమ్మిది సార్లు చూస్తా చూస్తూ ఉంటాము, ఎవరి పనిలో ఆ బిజీలో ఉంటాం.
తొమ్మిది సార్లు దాదాపు కరెంట్ బిల్స్ పెంచాడు.
నెలాఖరు కరెంటు బిల్లు వచ్చే గుది బండాల టెన్షన్ ఉంటుంది. చంద్రబాబు ప్రభుత్వమైనా టెన్షనే, జగన్ ప్రభుత్వమైనా టెన్షనే. కరెంటు బిల్లు వచ్చిన రోజు డబ్బులు ఉండి లేకుండా అప్పుడు. కానీ బాబు గారి ప్రభుత్వంలో ఎనిమిది వందలు తొమ్మిది వందలు వచ్చేది, ఉన్నంతలో కట్టుకునేవాళ్ళం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ తొమ్మిది వందలు కాస్త పన్నెండు వందలు అవుతుంది. ఒరే ఎక్కువ ఏమన్నా వాడేసామేమో, ఒరే చూసుకొని వాడాలని ఒక ఫ్యాన్ తగ్గించేవాడిని, రెండు లైట్లు తగ్గించేవాడిని, జరిగిపోతూ ఉంటుంది. ఈ తగ్గించినాక ఏమవుతుంది, మళ్ళీ పద్నాలుగు వందలు ఉంటుంది, మళ్ళీ పెరిగింది.
మళ్ళీ పెరిగింది,
దాంట్లో మర్మం ఏడున్నది? నువ్వేమన్నావు కరెంటు బిల్లులు ఎక్కిను కరెంటు బిల్లులు ఉండవు అని చెప్పి వచ్చింది, అప్పుడేమైంది? అంతెందుకు మద్య నిషేధం అన్నావు, అది ఏమైంది? నువ్వు ప్రజ నువ్వు జే బ్రాండ్లు అన్నీ తయారు చేసి ప్రజల జీవితాలతో ఆడుకొని ఆడబిడ్డలు తాలిబొట్లు దించి వాళ్ళ రక్తమాంసం తిన్నోడు నువ్వు. ప్రతి దాంట్లో పర్సంటేజ్ కావాలి నీకు. క్యాష్ ఈ యొక్క మద్యానికి సంబంధించి క్యాష్ రూపంలో నువ్వు డీల్ చేసావంటే వంద రూపాయలు ముప్పై రూపాయలు ఆటోమేటిక్గా జగన్ వెళ్ళిపోయేది. అది వందల కోట్లు సార్, ఒక రోజుకి కొన్ని కోట్లాను కోట్లు సంపాదించేవాళ్ళు. ఈ విధంగా నువ్వు ప్లానింగ్లు చేసి ఆఖరికి కరెంట్లో కూడా యూనిట్ విద్యుత్ దాంట్లో
కరెంట్ బిల్లు పద్నాలుగుతో అయిపోయిందా? ఇంకా
నువ్వు ఏడ పద్నాలుగు వందలు అదే సార్ చెప్తున్నాను. ఈ తొమ్మిది సార్లు భాగంగా స్పెసిఫిక్ పదిహేడు వందలు అంతో ఇంతో కట్టుకోగలుగుతానో ఉండి లేక నేను నా బాధ నేను పడుకుంటా ఉంటా. ఇంకా సగటు పేదవాళ్ళు బతుకులేటారు సార్, తల్లడిల్లిపోతాయి. నేను ఒక ఫ్యాన్ కట్టేస్తాను, ఏడన్నా హాల్లో పడుకోవాల్సిన వాడిని బెడ్రూమ్లోని అందరం కలిసి ఆ బెడ్రూమ్లో పడుకుంటాం ఒక ఫ్యాన్కి. పరిస్థితులు సహజంగా మధ్యతరగతి కుటుంబాల యొక్క పరిస్థితులు అట్లా ఉంటాయి.
అవును.
నిరుపేదల పరిస్థితి ఏంటి సార్? వాళ్ళు నెలాఖరికి ఒక నాలుగు వందలు బిల్లు వస్తుంది, వాడు బతికేంది, వాడు టెన్షన్ ఏంది అంటే తీరా ఇది పో పొయ్యి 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 రెండు వేల ఏడు వందలు రెండు వేల తొమ్మిది వందలు ఎండాకాలం తట్టుకోలేకుంటే అది మూడు వేలు అయిపోయేది.
అవును.
డబ్బులు పోతే పోయినాయిరా అనేది ఏసీ కూడా వేసుకుంటాం, అర్ధ గంట వేసుకునేది ఏసీ రెండు గంటలు.
అబ్బో.
అదేదో ఒక నితిన్ సినిమాలో చూపించినట్టు ఆ కిటికీ తెరుచుకుని చల్లగా ఏసీ వచ్చేసింది. ఎట్లా ఎట్లా సాటిస్ఫై అయిపోయేవాళ్ళం. మధ్యతరగతి కుటుంబ జీవితాలు అట్లా ఉంటాయి. వీళ్ళ బతుకులతో నువ్వు ఆడుకున్నోడివి, నీకు కనిపించలేదా? నీకు తొమ్మిది లక్షల జీతంతో పాటు నీకు నెలకు ఒక తొమ్మిది వందల చీరలు అంటే ఒక మూడు నెలలు గడిపేస్తుంది. ఏది బులుగు చీరలు పంపించాడు జగన్మోహన్ రెడ్డి.
బులుగు చీరలు. ఓకే. ఈ ప్రెస్ మీట్లో కూడా బులుగు చీర కట్టుకుంది.
అవి ఇక్కడికి వచ్చి నేను చూశాను సార్, మీరు వినిపించిన ప్రెస్ మీట్ నేను చూశాను. ఆ మాట్లాడినంత శుద్ధంగా నేను మాట్లాడలేను, ఎందుకంటే నాకు ఈ ప్రాంప్టర్లో చూసి చదివేటివి నా కళ్ళు లేవు.
ఓకే.
చెప్తాను, ఆ కళ్ళ లైనింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. అది మార్క్ కూడా చెప్తాను సార్, ఇంత పెంచారు పలానా డాట్లు పెట్టి థర్టీ వన్, అంత శుద్ధంగా నా దగ్గర ప్రాంప్టర్ లేదు, అంత నాలెడ్జ్ లేదు. ఆ మాటలో చెప్పాలంటే ఆమె గొప్పదే.
సో మీరు ఏం చేశారో
గొప్పది కాదండి, తెలివిగలది.
తెలియగలదు అంటే అతను
ఇప్పుడు ఏంటంటే సినిమా ఛాన్సులు లేవు, సీరియల్లో ఛాన్సులు లేవు, సంపాదన ఎలాగా వెళ్తే అమెరికా వెళ్ళి రావాలా, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే తొమ్మిది లక్షలు.
వాస్తవం.
ఇప్పుడు అవి రెండే మార్గాలు ఆవిడ దగ్గర ఉన్నాయి. అవి రెండింటి ద్వారా బాగానే సంపాదించుకుంటుంది, అందుకనే తెలివిగలది అంటున్నా.
ఇప్పుడు డబ్బులు అంటే జగన్మోహన్
అమెరికా వెళ్తుందంటే సాఫ్ట్వేర్ ఉద్యోగం కాదండి.
తెలుసు, నాకు తెలుసులేండి సార్, మన వాళ్ళకి కూడా తెలుసు,
ఓకే ఓకే, మన ప్రేక్షకులు కూడా తెలుసు కదా, వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేయమన్నాం.
తెలుసు తెలుసు మన మనోళ్ళు మనోళ్ళు విఘ్నులు అన్నీ తెలుసు వాళ్ళకి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కాలంలో ఎంత పెరిగినాయి, ప్రస్తుత కాలంలో ఏం జరుగుతుంది, ఇది ఎన్ని రోజులకి ఇప్పుడునే కరెంట్ రేట్లు ఎప్పటికల్లా తగ్గించేస్తారో ఇదంతా మన వాళ్ళకి కూడా క్లారిటీగా తెలుసు. వాళ్ళు వేసిన భారము పదకొండు వేల కోట్లు మనకు నెలకు ఒక నెలకు మనకు ఆదాయం వస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి, ఆయన చేసిన అప్పులకి ఆరు వేల కోట్లు ఈరోజు మనం అప్పులు కట్టాల్సి వస్తుంది వచ్చిన ఆదాయంలో. మన పరిస్థితులు వేరేగా ఉన్నాయి. అలా అని పెంచాలనే ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు గారు లేరు. ఎవరు హయాంలో ఎంత పెరిగినాయో ఆమె డేట్ చెప్పిన రోజు ఆ ధర్నాకి ఆమె ఆడిపోతుందో ఒకసారి డేట్ చెప్తే నేను కూడా పోయి నా బాధ ఏదో నేను చెప్పుకుంటాను, ప్రజలకు అర్థమయ్యే రీతిలో.
ఈ శుద్ధపూస ఈవిడ మాట్లాడుతుంది సూపర్ సిక్స్ హామీలంట కరెంటు తీగల మీద ఆరేశారంట, ఎప్పుడో ఎగిరిపోయినాయంట అవన్నీ.
ఆరేమను సార్, ఒక్కసారి ఆరేమను, నువ్వు కాదు ఇదో సాక్షి టీవీతో పాటు ఏదో ఒక చిన్న ఛానల్ బొమ్మను లైవ్లో చూస్తాము, ఆమెను ఆరేమను ఒక చీర ఆ కరెంట్ తెగిలిపోయిన ఆరేమను చూద్దాం, అది నిజమో కాదు ప్రజలకు అర్థమైపోతుంది.
చీర కాదంట, సూపర్ సిక్స్ హామీల్ని కరెంటు తీగల మీద ఆరేశారంట, ఎగిరిపోయినాయి అంట అవన్నీ.
వీళ్ళు అన్నారు కదా కరెంటు బిల్లు అది కూడా అనింది, కర పవరే లేదంటున్నారు,
సూపర్ సిక్స్ ఆ సూపర్ సిక్స్ మహిళలకి సిలిండర్లు ఇస్తున్నారు, పెన్షన్ పెన్షన్లు మూడు వేలని నాలుగు వేలు చేస్తా అన్నాడు,
ఇస్తున్నారు దీపం పథకం కింద. తొలి రోజు నుంచే ఏడు వేలుగా మార్చి మళ్ళీ ఒక నెల పొద్దుకల్లా నీకు నాలుగు వేలు నాలుగు వేలు చేసి ఇస్తున్నారు.
ఇస్తున్నారు. రేపు పెన్షన్లు కూడా ముప్పై తారీఖు ఇస్తున్నారు, అనౌన్స్ చేశారు.
అవును
చంద్రబాబు గారు నర్సరావుపేట వెళ్తున్నారు పింఛన్లు ఇవ్వటానికి.
అవును
మరి పులివెందుల ఎమ్మెల్యే మరి ఇప్పటి వరకు ఏ పింఛన్ ఇవ్వటానికి ఎమ్మెల్యేలు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు పింఛన్లు పంచడానికి ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు తిరుగుతున్నారు.
అవును
ఆ డేట్కి ఒకటో తారీఖు వచ్చేప్పటికి పులివెందుల ఎమ్మెల్యే ఎప్పుడు పింఛన్ ఇచ్చింది లేదు.
అవును. మాకు ప్రజాసేవ అంటే బహుభారం, ఆ చెమట కబ్బన్నే మాకు నరకం, మా అవసరానికి మాత్రమే పోతాం. ఆ రోజు ఒక ఆరు మందిని నీట్గా స్నానం చేయించి, కానీ వేరే విధంగా ఉంటారు, డర్టీగా కనిపించే విధంగా చేసి వాళ్ళు మాత్రం భుజాలకు వెళ్తాము, తలలు నిమురుతాం, మా పనులు వేరే.
జ జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేసిన రోడ్లని నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టి మొత్తం ఈ క్రిస్మస్కే క్రిస్మస్కే మొత్తం నైంటీ ఎయిట్ పర్సెంట్ రోడ్లు క్లియర్ అయిపోయినాయి, గుంతలు లేని రోడ్లు.
అవును అవును
ఇప్పుడు ఇప్పుడు సంక్రాంతికి కంప్లీట్ ఆ టూ పర్సెంట్ కూడా కంప్లీట్ చేసి సంక్రాంతికి బ్రహ్మాండంగా తయారు చేస్తాను రోడ్లన్నీ అన్నారు బాబు గారు.
అవును సార్, అవును.
సంక్రాంతి వెళ్ళిపోగానే పేకాట ఆడుకోవటానికి వస్తానంటున్నాడు జగన్మోహన్ రెడ్డి రోడ్ల మీదకి.
సార్. అదే సార్, కాదు నిన్న నిన్న ఎక్కడికో వచ్చినట్టున్నాడు. He is also very happy with the కూటమి ప్రభుత్వం. ఆ రోడ్ల పైన అంతకుముందు గతుకుల రోడ్లో నడుము తిరుగుతా పోయే పరిస్థితి చూశాడు. అప్పుడంటే ఆయనకు వెసులుబాటు ఉండేది, హెలికాప్టర్లో పోయేవాడు.
అప్పుడంటే హెలికాప్టర్లో పోయేవాడు.
గుంతలు బాలేవు గుంతలు బాలేవు అని ఇన్ని రోజులు అంటా ఉంటే ఆ భయంలో ఉన్నాడు. ఆయన ఈరోజు రోడ్ల పైకి వచ్చినప్పటికి సాఫీగా నున్నగా ఉన్నాయి రోడ్లు. He is also very happy. అది సార్.
మరి మొన్న మర్చిపోయా, ఈవిడ వచ్చేసి కరెంటు గురించి ధర్నాలు చేస్తూ ఉంటుంది. మొన్నేమో రైతులకి రైతు కోసం రైతు పోరాట దీక్షలు చేస్తాం కలెక్టరేట్ల దగ్గర అన్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును
జగన్మోహన్ రెడ్డి వచ్చింది లేదు, ఈ కాకినాడ ఆవిడ వచ్చిందో లేదో కూడా తెలియదు.
అవును
కానీ ఎక్కడ ఏపీలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల కలెక్టరేట్ల దగ్గర ఒక్కడు కూడా వైసీపీ వాడు కానీ వైసీపీ జెండా పట్టుకొని కానీ అసలు సామాన్య ప్రజలు కానీ ఒక్కడు ధర్నా చేసిన వాళ్ళు లేడండి.
అవును. ఎవరుంటారు సార్? ఇప్పుడు నువ్వు ఏమన్నా మందు బాటల్లో లేకుంటే బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చితే కొల్లలుగా వచ్చేవాళ్ళు ఉన్నారు, వాస్తవమే, మంది నిండుతారు.
వాళ్ళు వైసీపీ వాళ్ళే వచ్చేది.
వాళ్ళు వైసీపీ వాళ్ళే, వాస్తవం ఉండదు చెప్తున్నాం సార్.
ప్రజలు ప్రజలకి అవన్నీ వదిలేశారు ఇక వాళ్ళు ఇచ్చే బిర్యానీ ప్యాకెట్లు.
అన్నీ వదిలేశారు. ఇప్పుడు జరిగింది ఏంటంటే వంద మంది వైసీపీ వాళ్ళు, కొడాలి నాని, అంబటి రాంబాబు, ఈ యొక్క జోగి రమేష్, ఇట్లాంటి వాళ్ళ దగ్గర డబ్బులు బాగున్నాయి. సహజంగా ఆ వైసీపీ కాలంలో ఎక్కువ ఇబ్బంది పడినోడు ఎవడంటే టీడీపీ కార్యకర్తల కంటే వైసీపీ కార్యకర్తలు ఇంకా ఇబ్బంది పడినారు సార్.
అవును.
అట్టడుగు వాళ్ళు మేము మీకేదో చేస్తాం చేస్తామని చెప్తానే ఉన్నారు, కానీ అదేదో చూపించి అదేదో నాకు ఇచ్చింటే అయిపోయింది అది కథ అంతా. వాళ్ళు అంతా బాధలు పడినారు. వాళ్ళు ఎందుకు పోతారు ఈరోజు ఎమోషన్తో రోడ్లపైకి ఎందుకు పోతారు? పోరు. కానీ మీరు బిర్యానీ ప్యాకెట్లు మందు బాటలు కన్నా ఇచ్చితే పోవచ్చు కాక. వాళ్ళు పోవాలంటే జిల్లా స్థాయిలోనో నియోజకవర్గ స్థాయిలోనో లీడర్లు రెడీగా ఉండాలి, డబ్బులు ఇచ్చి పంచి రప్పించుకునేదాన్ని. వాళ్ళు ఎవరు పోయేదానికి సిద్ధంగా లేరు. పొరపాటున అడిగానే పోతే నన్ను మన జనసేన దగ్గర జాయిన్ చేర్చుకోరేమోని ఈ తెలివితేటలో వాళ్ళు ఉన్నారు అంతా సార్.
వాళ్ళు ఉన్నారు.
ఇది
మీకు ఒక విషయం తెలుసండి, మొన్న ఎలక్షన్స్కి దాదాపు రెండు వేల రూపాయల దగ్గర నుంచి ఒక్కొక్క ఏరియాలో పదివేల రూపాయలు కూడా పంచిపెట్టారు వైసీపీ వాళ్ళు.
సార్
మరి ఓట్లు ఎందుకు వేయలేదు వాళ్ళకి? అంత డబ్బులు తీసుకుంటే మరి ఒక్కొక్క ఇంట్లో లక్ష లక్షన్నర కూడా చేరిందండి. ఒక ఆరు ఓట్లు ఉన్నాయంటే ఆరు ఆరు ఇరవైలు వేసుకుంటే లక్ష ఇరవై వేలు.
అవును అవును.
అంతంత డబ్బు తీసుకొని కూడా వీళ్ళకి ఓట్లు అయిన వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక ఇంత అద్భుతంగా పాలన జరుగుతుంటే వీళ్ళు ధర్నాలు చేస్తే ప్రజలు వస్తారండి?
ఎందుకు వస్తారు సార్? ఎలక్షన్స్ అప్పుడు మనం చూడలేదా, ఏది ప్రభుత్వ బస్సుల్ని ఎక్కడికక్కడ స్కూళ్ళకి సెలవు ఇచ్చి, ప్రైవేట్ స్కూళ్ళకి కూడా సెలవు ఇచ్చి, ప్రైవేట్ స్కూల్ కన్నా సెలవు ఇవ్వకుంటే వాళ్ళ తాట తీసేస్తారు. పెద్ద పెద్ద వందల కోట్ల ఆస్తులు ఉన్న వాళ్ళనే తాట తీసి మెడపైన కత్తి పెట్టి ఏదేదో టార్చర్ చేసి ఆస్తులు రాయించుకున్న వాళ్ళు, చిన్న స్కూళ్ళు పెట్టుకునే వాళ్ళు వాళ్ళ శక్తి ఎంత ఉంటుంది సార్? ఆ బస్సులన్నింటినీ మంది మార్పులని జిల్లాల వారీగా అది సిద్ధం సభలకి జిల్లాల వారీగా తరలించిన వాళ్ళు వాళ్ళు డబ్బులు ఉన్నాయి, ప్రభుత్వం ఉన్నది, ఏదైనా చేయగలుగుతారు.
ఇప్పుడు మీరు అన్నారు కాకినాడ శ్యామల వస్తే కరెంటు బిల్స్ పట్టుకొని వస్తానంటున్నారు, రమ్మంటున్నారు.
రమ్మని నేను సిద్ధమే సార్.
దేనికి?
చర్చిద్దాం. ఎవరు ఎవరి పాలనలో కరెంటు బిల్లులు ఎంత పెరిగినాయి, ఎవరి పాలనలో కరెంటు బిల్లులు నార్మల్గా ఉన్నాయి, ప్రజలు అంత బాధాకరంగా లేరు. ఏమి పెంచమని చెప్పి తొమ్మిది సార్లు దారుణంగా పెంచితే దాన్ని ఏమంటారు సార్? వాళ్ళు ఈరోజు నీతి వాక్యాలు చెప్తా ఉంటే
అంటే ఇప్పుడు కాకినాడ శ్యామల వస్తే మీరు పది సంవత్సరాలు కరెంటు బిల్స్ పట్టుకొని వస్తారా?
పట్టుకొని వస్తాను.
చంద్రబాబు గారి పాలనలో ఉన్న కరెంటు బిల్స్ మీకు ఎంత వచ్చేవి, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో మీకు కరెంటు బిల్స్ ఎంత వచ్చినాయి, అవి పట్టుకొని వస్తారా?
అవును, ఎంత వచ్చేటి? అవును, డేటా ఉంటుంది కదా సార్, మనకు సర్వీస్ నెంబర్ ఉంటుంది. నేను పట్టుకొచ్చేది ఏంది, సర్వీస్ నెంబర్ కొడితే మనకు ఆన్లైన్లో వస్తుంది, అందరూ చూ చూడకుండా చూస్తారు కదా.
ఎందుకు మీరు బిల్స్ పట్టుకొస్తా అంటున్నారు కదా, రమ్మని చెప్పండి అయితే కాకినాడ శ్యామలని ఎక్కడికి వస్తుందో.
అలాగే లేండి, తీసుకొస్తాను. షూర్ అండి. కాకినాడ శ్యామల మీరు ఎక్కడ ధర్నా చేస్తున్నారు ఇంకొకసారి డేట్ చెప్పి నన్ను కూడా ఒకసారి ఆహ్వానిస్తే ఆ రోజు మీతో నేను చర్చించడానికి సిద్ధంగా ఉంటాను. నాకైతే ఏ ప్రాంప్టర్లో అవసరం లేదు, నువ్వు కూడా చర్చించడానికి రెడీగా ఉంటే, నువ్వు రెడీ అంటే నేను రెడీ.
ఓకే ఓకే అండి, thank you అండి.
ధన్యవాదాలండి.